గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓ భవన్లో టీఎన్జీఓ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్టమస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ అధికారిని కాళిందిని జిల్లా ఆరోగ్య శాఖ అధికారి కొండలరావులు హాజరై మాట్లాడారు.
గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓ భవనంలో టీఎన్జీఓ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ అధికారిని కాలిందిని జిల్లా ఆరోగ్య శాఖ అధికారి కొండలరావులు హాజరై మాట్లాడుతూ ప్రతి పండుగను ప్రతి మతాన్ని మనం గౌరవించుకోవాలని, భారతదేశం అంటేనే సర్వమత సమ్మేళనమని, యేసుక్రీస్తు వాక్యాలు ప్రపంచ శాంతికి దోహదపడుతుందని, ప్రతి ఒక్కరూ సేవాగుణం దయాగుణం కలిగి ఉండాలన్నారు. క్రిస్మస్ వేడుకలను అధికారులు కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందదాయకమని పేర్కొన్నారు. టీఎన్జీఓ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ నల్గొండలో టీఎన్జీఓ ఆధ్వర్యంలో ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తున్నామని, గతంలో రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందును, అలాగే బతుకమ్మ వేడుకలను, అలాగే రాఖీ పౌర్ణమి వేడుకలను, నేడు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. టీఎన్జీఓ అధికారుల సంఘం సభ్యులు అందరూ ఉమ్మడి కుటుంబంలాగా కలిసి కులమతాలను గౌరవిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ పీడీ రాజ్ కుమార్, చర్చిల ఫాదర్లు, అలాగే టీఎన్జీఓ సెక్రటరీ కిరణ్, టీఎన్జీఓ సభ్యులు జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
It is a holy book for the human life. How to live in the world. నీ జీవితాన్ని మార్చగలిగే ఒకే ఒక ప్రపంచంలో సెలెక్ట్ చేసిన మెజారిటీ ప్రజలు ఫాలో అవుతున్న ఈ ప్రపంచం.
అట్లనే కులాలైనా అదే చెప్తారు. ఏ వ్యక్తిలో కూడా మనం ఏ మతం వాళ్ళని ఆ, చిన్నగా కాటు పెట్టినా కూడా రక్తమే వస్తుంది కానీ వేరే వేరే ఏం రావు. కానీ మనం ఏర్పరచుకున్న మన జీవన విధానంలో ఉన్న మార్పుల్ని మనం అందరం కూడా గౌరవించాలి. వాళ్ళ మధ్యన ఈరోజు ఇద్దరు పాస్టర్స్ మధ్యన కూర్చున్నాను అని అంటే ఆ అవకాశం ఇచ్చినందుకు శ్రవణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ కార్యవర్గం ఏదైతే ఉన్నదో మన టీఎన్జిఓస్ కార్యవర్గం ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ పిలిచినా పిలుస్తుంది. ఆస్థాన విద్వాంసులు అంటారు కదా, ఆ రకంగా నేను పర్మనెంట్ విజిటర్ ఇక్కడ. ఏదున్నా కూడా చేస్తారు. యాక్చువల్గా ఈరోజు నేను వచ్చే పరిస్థితి కూడా లేదు, హైదరాబాద్ పోయాను. కానీ శ్రవణ్ గారు పిలిచారు, ఆ టైంకి అందుకోవాలి, ఎయిట్ అయినా సరే రండి అని చెప్పారు. అందుకని ఎమ్మటే హైదరాబాద్ నుంచి వచ్చి మళ్ళీ కలెక్టరేట్కి పోయి నా పని ముగించుకొని.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి మానవులమైన మా కొరకు వెదకి రక్షించుటకు రక్షకుడుగాను, ప్రేమ స్వరూపిగాను, రాజుగాను, యాజకుడుగాను, సేవకుడుగాను మీరు వచ్చి ఈ మానవ సేవయే మాధవ సేవగా మీరు తెలియపరిచినారు. స్తోత్రాలు. మా నల్గొండ జిల్లా టిఎన్జిఓస్ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
రాజ్ కుమార్ గారు, రాజ్ కుమార్ గారు.
సార్, మీ చేతుల మీదుగా మా ప్రెసిడెంట్ గారికి సన్మానం. సార్, మీరు మా దగ్గర రండి, మా దగ్గర రండి, మా దగ్గర రండి.
అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీ.
ఈనాటి ప్రీ క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని సంఘాల మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పాస్టర్ గారికి, కొండలరావు సార్కి మరియు ప్రభుత్వ అధికారులందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా టీఎన్జిఓఎస్ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారు, వారి యొక్క టీము ఒక అద్భుతమైనటువంటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో నగరంలో ఉన్నటువంటి అందరూ క్రిస్టియన్ సోదర సోదరీమణులు పిలిచి ఈ నల్లగొండ జిల్లాలో కాకుండా హైదరాబాద్ నుంచి కూడా గొప్ప గొప్ప పాస్టర్స్ని ఇన్వైట్ చేసి సో వాళ్ళతో ఒక ప్రసంగాన్ని ఈరోజు చేయించడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. సో ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం. ఇది because యేసుక్రీస్తు ఈ లోకమునకు రావడం, ఇక్కడ ప్ర తను శిలువ వేసుకుని ప్రజల కోసం తను చనిపోవడం, మళ్ళీ తిరిగి లేవడం.
దినము ఒక ఫంక్షన్ హాల్ లాగా లేదండి, ఇది ఒక మందిరం లాగా ఉంది. దేవుని మాటలు చక్కగా విన్నారు. మరి అతిథులందరూ కూడుకొని ఈ రకంగా జయకరంగా జరిపించినందుకు దేవుని మహిమ పొంది ఉంటాడని నమ్ముచున్నాము. మరి చక్కని వాతావరణము, చక్కని అన్ని ఏర్పాట్లు కూడా పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా దేవుడు ఎంతో చక్కగా మాట్లాడినాడు.
ఈరోజు నల్గొండ టీఎన్జిఓస్ యూనియన్లో అధ్యక్షులు జేఏసీ చైర్మన్ శ్రీ శ్రవణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రీ క్రిస్మస్ వేడుకలు అత్యంత ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవటం జరిగింది.
కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన శ్రవణ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన టీఎన్జిఓ ఎంతో అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి, అదే అలా అదేవిధంగా క్రిస్మస్ సోదరులకు సోదరిమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Madam.
జరుపుకుంటుంటే ఆయన హుందాతనానికి, ఆయన మంచితనానికి నిదర్శనంగా ఈ టీఎన్జిఓ భవన్ ఒక దేవాలయంగా తీర్చిదిద్దిన ఘనత మా శ్రవణన్నకే దక్కిందని మేము చెప్పుకోవడానికి సందిగ్ధం కాదు.
फ्री क्रिसमस के भाई लोग पूरे टी एन जी ओ one में हमारे श्रवण कुमार साहब के ये, इसमें निगरानी में इतना बड़ा सक्सेस हुआ। ये
ఈరోజు టిఎన్జిఓస్ భవన్లో మరి ఎంతో గొప్పగా అనేక మంది దైవ సేవకుల మధ్య, టిఎన్జిఓస్ మధ్య ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడం చాలా సంతోషం. దీనికి ముఖ్య కారకులైనటువంటి మా టిఎన్జిఓస్ ప్రెసిడెంట్ మంత్రవాది శ్రవణ్ కుమార్ గారు అన్ని మతాలను ప్రేమించి అన్ని మతాలకు సంబంధించిన కార్యక్రమాలు ఈ టిఎన్జిఓస్లో జరగడం చాలా సంతోషకరం. మరి యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి బయలుదేరి ఈ భూమి మీదకి వచ్చి భూమి మీద నుండి మా నశించిపోతున్నటువంటి మానవుణ్ణి రక్షించడానికి.
ఈ పవిత్ర దినాలు అనేవి క్రిస్టమస్ ఆ, రోజులు ఇవి. ఈ రోజుల్లో నిర్వహిస్తున్నటువంటి మా ప్రీ క్రిస్మస్కి వేడుకల్లో పాల్గొంటున్నట్టు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి ఒక మంచి సాంప్రదాయాన్ని ఆ, అందరినీ కలుపుకొని పోవటం, స్వధర్మాన్ని ఆ, ఆచరిస్తూ అన్య ధర్మాన్ని ఆ, అన్య ధర్మాన్ని ప్రేమిస్తున్నటువంటి టిఎన్జిఓస్ అందరికీ కూడా, కార్యవర్గాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియ.
ఈరోజు టిఎన్జిఓస్ భవన్లో టిఎన్జిఓస్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వే వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉద్యోగస్తులలో ఉన్న సమస్త క్రిస్టియన్ సోదరి సోదరిమణులు, అదేవిధంగా వారికి సంబంధించిన బంధువులు, మిత్రులు అందరినీ కూడా టిఎన్జిఓస్ భవన్కి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అన్ని మతాలు, అన్ని కులాలకి సంబంధించిన సమస్తమైన ఉద్యోగస్తులమందరం కూడా వచ్చి క్రిస్టియన్ సోదరి సోదరులకు ఘనంగా మేము శుభాకాంక్షల్ని తెలియజేశాం. అయితే ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మరి మా అసోసియేట్ అధ్యక్షులు కె.
నేడు ఈ యొక్క టిఎన్జిఓస్ నల్లగొండ జిల్లా శ్రవణన్ ఆధ్వర్యంలో మా యొక్క టీం ఏర్పాటు చేసినటువంటి ప్రీ క్రిస్మస్ యొక్క వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నటకు మాకు ఇచ్చినటువంటి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాము.